అమ్మా నమస్తే, బాగున్నారా?
నమస్తే.
మీ పేరేంటి?
సీతమ్మ.
సీతమ్మ. ఆ గుడిసె మీ సొంత గుడిసెనా?
సొంత గుడిసి కాదు, మా అబ్బాయి మా అబ్బాయిది అయితే అద్దెకొంట.
మీ అబ్బాయిదా? మీకు అబ్బాయి ఉన్నాడా?
మా అబ్బాయి మా మా అక్కయ్య కొడుకు అయింది.
మీది ఆ సొంత ఇల్లు కాదా?
కాదమ్మా.
మీ అక్క వాళ్ళ కొడుకా? అద్దెస్తున్నారా ఇంటికి? మామూలుగా ఉండమన్నారా?
మా అద్దేనండి.
అద్దా? ఆ గుడిసెకి అద్దా?
ఏం చేస్తాం, ఒక ఐదు వందలు.
ఎంత? ఐదు వందలు ఇస్తున్నారా? ఎలా ఇస్తున్నారు రోజు వెళ్ళి? అంటే నెల అయ్యేసరికి
రోజు కాదు, నెల పింఛను వచ్చేది.
పింఛను వచ్చేటప్పుడు తను వస్తాడు ఎక్కడికి?
నేనే పోయి ఇచ్చేస్తాను.
ఛార్జీలు కట్టుకుని మళ్ళీ మంగళగిరి వెళ్ళి వస్తారా ఐదు వందల కోసం?
మరి వంద రూపాయలు నూట యాభై ఛార్జీ.
ఐదు వందలు ఇంటర్నెట్ కోసం నూట యాభై రూపాయలు ఛార్జీలు కట్టుకుని వెళ్ళి వస్తున్నారు.
వెళ్ళి ఇచ్చి వస్తా. మరి ఇక అబ్బాయి వెళ్ళమంటే నేను ఎటు వెళ్ళాను.
రెండు నెలలకు ఒకసారి వెళ్ళొచ్చు కదా.
అట్టయినా ఏమంటున్నాళ్ళే. ఆ అబ్బాయి పరిస్థితి బాగోలేదు, జరగద్దు అబ్బాయి.
మీకు పెళ్ళి అయిందమ్మా?
అయింది. మా ఆయన చచ్చిపోయాడు, మా కూతురు చచ్చిపోయింది, ఇక ఎవరు లేరమ్మ, నేను ఒక్కదాన్ని.
ఎలా చనిపోయారు మీ అమ్మాయి గారు?
ఆయన జబ్బు చేసి మా అమ్మాయి అయినా భర్త కొట్టాడు, కొడితే అడ్డం పడి చచ్చిపోయాడు.
పుట్టినరోజు చనిపోయిందా?
ఆహా, నాలుగైదు రోజులు ఉంది ఉండగా చచ్చిపోయినాము, ఫోన్ చేసిపోయాం.
అయ్యో,
ఏం చేద్దాం, ఇంకా ఆయన దిగులు పడి దిగులు పడి ఆయన చచ్చిపోయాడు.
కూతురు మీద బెంగతో.
ఇక నేను ఒక్కదాన్ని అట్ట నాకు బాగోలేదమ్మ, పడిపోతాను అప్పుడు. బిళ్ళలు బిళ్ళలు తెచ్చుకుని వేసుకుని అట్ట
బాడీ వణుకొస్తుంది మీకు.
వణుకొస్తుంది.
మీకు వేరే ఆధారం ఉందా ఇంకా ఫంక్షన్ కాకుండానా?
ఇంకా అది ఒక్కటేనమ్మా, ఇంకేం లేదు.
ఓన్లీ ఫంక్షన్ ఒకటే ఆధారం.
ఇంక దాని మీద బతకడం. కొనుక్కున్నా బాగా ఒక బిళ్ళలు వేసి కొనుక్కుంటే.
ఏం బాగోదమ్మా మీకు?
నాకు బీపీ షుగర్ ఉందండి.
అయ్యో,
ఇక ఈ బిళ్ళలు వాడుకోవాలి. అప్పటికి పోయి పదిహేను వందలు అవుతాయి బిళ్ళలు అవి తెచ్చుకుంటా. అవి వేసుకోవాలి పడిపోతాం.
తెచ్చుకున్నారా ఈ నెల రేషన్ తెచ్చుకున్నారా?
ఇంకా రాలేదు కానీ అలా పోయిన నెలలో
ఈ నెల చింతపండు కారం ఉప్పు అది తెచ్చుకున్నారా?
ఇంకా తెచ్చుకోవాలా, ఇంకా డబ్బులు అవి తెచ్చుకుంటాను.
ఎంత ఉన్నాయి ఇప్పుడు డబ్బులు? ఇంకా ఎంత ఉన్నాయి మీ దగ్గర?
ఇంకెంత ఉన్నాయి? ఒక ఐదు వందలు ఉన్నాయమ్మా.
ఐదు వందలు ఉన్నాయా?
అవి వచ్చిందాక వాడుకోవాలిగా.
అవును, పెన్షన్ వచ్చే వరకు వాడుకోవాలి. మీకు ఎన్ని కేజీలు బియ్యం వస్తాయి?
ఐదేకమ్మా
ఐదు కేజీలు. మరి నెల అంతా సరిపోతున్నాయా?
సరిపోవు, మళ్ళీ ఒక ఐదు కొనుక్కుంటా
ఒక ఐదు కేజీలు కొనుక్కుంటారు. నేను బియ్యం ఇవ్వనా మరి?
అమ్మా.
బియ్యం ఇవ్వనా నేను మీకు? ఇది చీర, లంగా, జాకెట్టు, సెట్టు. ఇవి బియ్యం, ఇవి కిరాణా సామాన్లు, మిగతా ఇవన్నీ ఉన్నాయి కదా, సాల్ట్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ నీకే ఉత్తినే సరదాగా అన్నాను నేను.
ఇదిగమ్మా చీర, లంగా, జాకెట్టు. ఇప్పుడు కాకపోయినా వర్షాకాలం వస్తుంది కదా, అప్పటికి ఇది రగ్గు. ఖర్చులకి ఏమైనా ఇమ్మంటావా మందులకి?
అసలు ఒక వెయ్యి రూపాయలు.
ఒక వెయ్యి రూపాయలు సరిపోతాయా? మందులు కొనుక్కుంటావా? ఇవి లెక్క పెట్టు.
మూడు వేలు.
మూడు వేలు
మూడు వేలు
సరిపోతాయమ్మా?
ఇస్తే ఇయ్యమ్మ ఇంకా రెండు వేలు.
కడుపు నిండా మీరు అన్నం తినండి.
సరే అమ్మ, నీ పేరు చెప్పుకొని
అన్నం తిను, కడుపు నిండా తిను, ఓకేనా? జాగ్రత్తగా దాచుకోనంత డబ్బు నీకు ఇవ్వలేదు కానీ ముసలి వాళ్ళకి ఎంత అవసరమో అంత నేను ఆలోచించి ఇస్తాను అనమాట.
అదేలే.
ఓకే, హ్యాపీయే కదా? ఈ బియ్యం, కిరాణా సామాన్లు, బట్టలు.
అంతేనమ్మ నీకు.
సరే, నేను ఇంకెళ్ళరానా?
వెళ్ళమ్మా, నమస్కారం.
వెళ్తానమ్మా.